తరఫున వచ్చినటువంటి వెహికల్స్ కూడా మీ పోలీస్ వారికి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి 30-40 కిలోమీటర్స్ పరిధిలో ఈ యొక్క రోడ్ సేఫ్టీ వెహికల్స్ చేయడానికి రోడ్డు మీద అన్ఆథరైజ్డ్ పార్కింగ్ వెహికల్స్ మామూలుగా పక్కన పెట్టించడం, తర్వాత ప్రమాదాలకు కారణమైనటువంటి ఏదైనా సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వాటిని కంట్రోల్ చేయడానికి మీరు ప్రయత్నించడం జరుగుతుంది. ఇలాంటి ప్రయత్నం అవకాశం ఇచ్చినటువంటి మన ఏపీఎస్పీ స్పెషల్ బెటాలియన్ అసిస్టెంట్ కమాండెంట్ గారికి, కమాండెంట్ గారికి మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలు. సహకారం ప్రభుత్వం వారు తీసుకుంటారు. సో వీటన్నిటిని మీరు దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క పోలీసులు కేటాయించారు. ప్రతి మామూలుగా 20 కిలోమీటర్లకు ఒక రోడ్ సేఫ్టీ వెహికల్, పోలీస్ కానిస్టేబుల్స్ను స్పెషల్గా అపాయింట్ చేశారు. దానివల్ల అక్కడ యాక్సిడెంట్ రేటు ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి యాక్సిడెంట్స్ రేట్లో 50%
పేరున నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ చేసిన ట్రైనీస్ అందరికీ నా ఒకటి చెప్పాలంటే నా బ్లెస్సింగ్స్, నా ఆశీస్సులు. ఓకే, 64,000 మంది చనిపోయారు. ఎంత? 1,64,000 కదా బయటకు వచ్చేప్పుడు క్లాస్కి ఎట్లా వస్తాం మనము? ఆ యూనిఫామ్ టీ షర్ట్ వేసుకొని వస్తాం. అదేవిధంగా మీరందరూ నా రిక్వెస్ట్, ప్రజెంట్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా గత 15 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా ఇయర్స్ ముందు నేను కూడా ఒక ట్రైనింగ్ లాగా ఉండేవాడు. మీలాగా ట్రైనింగ్ అయ్యి ఈరోజు దాదాపు 30 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయింది. వివిధ శాఖల్లో పనిచేయడం జరిగింది. 320 మంది చనిపోయారు కర్నూలు జిల్లాలోనే చనిపోయింది యాక్సిడెంట్స్లో. కర్నూలు పట్టణంలో అంటే టౌన్ లోపల తీసుకుంటే, టౌన్ అవుట్స్కట్స్ అంటే తాలూకు లిమిట్స్ తీసుకుంటే, బార్డర్ తీసుకుంటే 92 మంది చనిపోయారు. వీటిలో మేము గమనించింది టౌన్ లోపల మీరు చూసింటారు, పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ వస్తాయా? రావు. ఆ టైం ప్రకారం వచ్చిపోతుంటాయి. కానీ చాలామంది మోటార్ సైకిల్లో యాక్సిడెంట్ జరిగినాయి. దానిలో చాలామందికి ఓ 50 to 60% వాళ్ళకు హెల్మెట్ లేకపోవడం వలన జరగడం జరిగింది.
ఈరోజు బీటీసీ సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ మరియు డిటిసి కర్నూలు నందు ట్రైనింగ్ అవుతున్న 630 మంది ట్రైనీ కానిస్టేబుల్స్కి 37వ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల సందర్భంగా మన రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు మరియు ట్రాఫిక్ పోలీసులు కలిసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాము మరియు వాటి గురించి ఈ భద్రతా ఉత్సవాల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి పిల్లలందరికీ వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా
మార్పు వచ్చింది సార్ చట్టాలు.
భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా, కానిస్టేబుల్స్ అందరూ కూడా ప్రజాసేవలో ఉంటారు కాబట్టి ప్రజల్ని ఏ విధంగా వాళ్ళు రక్షించాలా అనే విషయాల గురించి కూలంకషంగా మన రహదారి భద్రతా ఉత్సవాల సందర్భంగా మన ఆర్టీఓ అథారిటీస్ అందరూ పిల్లలకి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమము మా కమాండెంట్ మేడం గారి అనుమతితో సవ్యంగా జరిగించడం జరిగింది. Thank you.
నమస్కారము. ఈరోజు 39వ రాష్ట్ర నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రాం భాగంగా ఈరోజు ఏపీఎస్పీ బటాలియన్ సెకండ్ బటాలియన్లో ట్రైనీస్ అందరికీ మనము రోడ్ సేఫ్టీ మీద, ట్రాఫిక్ అవేర్నెస్ మీద, ప్లస్ మేనేజ్మెంట్ మీద అవగాహన జరుగుతుంది. దీనిలో భాగంగా మోటార్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ యొక్క ఎంవీఎస్ఆర్ గారైన రాజేంద్ర గారు ప్లస్ అందరూ మల్లికార్జున సార్ అందరూ వచ్చి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఏమంటే ట్రైనీస్కు అవగాహన చేయడం, హెల్మెట్ ధరించడము, త్రిబుల్ రైడింగ్ పోకుండా ఉండడము, మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా పోవడము, మరియు సీట్ బెల్ట్ ధరించి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోమని తెలియజేస్తూ ఇది మీద కొన్ని వీడియోస్ చూపిస్తూ అదేవిధంగా అందరిచే వక్తలచే మాట్లాడించి వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది. Thank you sir.